Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్.
వెలలేని వైభోగం,
తరుగులేని నమ్మకం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే ప్రపంచ దేశాలకు సైతం స్ఫూర్తిదాయకుడు DR.BR.Ambedkar అని కొత్తపేట MLA బండారు సత్యానందరావు కొనియాడారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని కొత్తపేట సెంటర్లోను పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని దేశాలలో వారు రూపొందించుకున్న రాజ్యాంగం విఫలమైందని, కానీ అంబేద్కర్ రాజ్యాంగం నేటికి అమలు కావడం ఆయన దూరదృష్టి వల్లే సాధ్యమైందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని బాధ్యత అందరిపై ఉందని సత్యానందరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొప్ప తత్వవేత్త, విద్యావేత్త, మహనీయమైన వ్యక్తి DR.B.Rఅంబేద్కర్ గారి యొక్క 68వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో పాలు పంచుకోవటం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, జై భీమ్ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం, వారు మన దేశానికి చేసిన సేవ, మనకు అందించిన రాజ్యాంగం రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ప్రపంచంలోనే అతి గొప్ప పెద్ద రాజ్యాంగం మంది. అటువంటి రాజ్యాంగం నేటికి కూడా పరిణమిల్లుతూ ఉంది. దేశానికి దిశా దశ నిర్దేశం చేస్తూ ప్రపంచానికే మార్గదర్శకంగా ఉంది. అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు అంబేద్కర్ మహాశయుడు.
వారి అడుగుజాడల్లో వారి ఆశయ సాధన కోసం ఏ మౌలిక సిద్ధాంతాలను అయితే ఆయన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందో, ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాల ప్రకారం ప్రభుత్వాలు, పాలకులు పరిపాలించినప్పుడు ప్రజలకు న్యాయం జరుగుతుంది, అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు, దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ఎక్కడైతే రాజ్యాంగాన్ని గౌరవించలేదో, రాజ్యాంగాన్ని అమలు చేయలేదో, రాజ్యాంగం ప్రకారం నడవట్లేదో అక్కడ ప్రజలు ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు, దేశం కూడా నష్టపోతుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. మనందరూ ఒకటే కోరుకోవాలి, అందరూ రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి, రాజ్యాంగానికి లోబడి ఉండాలి. అప్పుడే మన దేశాన్ని మనం గౌరవించుకున్నట్లు. అంబేద్కర్ గారు కోరుకున్నది కూడా అదే. వారికైనా ఘనమైన నివాళులు ఎలా అర్పిస్తూ ఉన్నాము అంటే అది వారు అందించిన రాజ్యాంగాన్ని మనం గౌరవించినట్టే. అంత గొప్ప రాజ్యాంగం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, కుల మత వర్గ రహితంగా, ప్రాంతీయ భాషా భేదాలు లేకుండా లౌకికవాద సిద్ధాంతంతో మన దేశానికి ఆనాడే ముందు చూపుతో ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది, దాటింది మనకి. అయినా కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా దాన్ని మనం అమలు చేసుకుంటా ఉన్నాం. ప్రపంచంలో చాలా రాజ్యాంగాలు విఫలమయ్యాయి, కానీ భారతదేశం యొక్క రాజ్యాంగం యొక్క గొప్పదనం ఏ రాజ్యాంగంలోనూ నేడు కానరావట్లేదు. దీన్ని మనం రాజ్యాంగం ప్రకారం నడిచేలా, పాలకులు నడిచేలా ప్రజాస్వామ్యంలో మనం తీర్పులు ఇవ్వాలి. రాజ్యాంగాన్ని ధిక్కరించిన పాలకులను తరిమి కొట్టాలి. అది ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే రాజ్యాంగం ప్రకారం నడవలేదో వారిని గద్దె దింపుతా ఉన్నారు ప్రజలు. భవిష్యత్తులో కూడా అదే జరుగుతుంది. అందరూ రాజ్యాంగం నీడలో నడిచినప్పుడే అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు మనం అర్పించిన వాళ్ళు అవుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడికి మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.